చూడు. ఓకే ఓకే సార్.
కొడవలూరు మండలము రేగడి చిలిక గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీపై చెక్కుముక్కుల భాస్కర్రావు అనే వ్యక్తి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదున లోకాయుక్త ఫిర్యాదు చేశారు. గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగం జరిగాయని, ఎటువంటి పనులు చేపట్టలేదని, శానిటేషన్ పై పైన కానీ, తర్వాత రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ పైన కానీ ఖర్చు పెట్టినట్టు లెక్కలు చూపారు. ఇవన్నీ జరగలేదు, నిధులు దుర్వినియోగం జరిగాయని వీటిపైన విచారణ చేయమని లోకాయుక్తకు ఫిర్యాదు చేయడం వలన లోకాయుక్త వారు కలెక్టర్కి విచారణ చేయమని పంపడం జరిగింది. దానిపైన ఈరోజు నేను విచారణ విచారణ రావడం జరిగింది. రికార్డులను పరిశీలన చేసి ఎంత నిధులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టిన వాటికి ఎంత రికార్డు ఉంది విచారణ చేసి సమగ్ర నివేదిక కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఏమన్నా తేలింది సార్?
ఇప్పుడు ఇప్పుడే కదా చూస్తాను, రికార్డు చూస్తాను, చూస్తున్నాం కదా, చూస్తున్నాం.
ఇంకా చూస్తున్నాం.
సార్, గతానికి ఇప్పటికి ఏంది సార్ మీరు గతంలో?
అదే చూడాలి కదా రికార్డు. నేను అంటే ఇప్పుడు గతంలో ఆమె చేసిందంటారు ఆ డిఎల్పో గారు, ఇంకా నేను చూడాలి కదా.
హ్మ్. ఆ! హ్మ్. సార్, ఇప్పుడు ఉదయం నుంచి మీరు ఏం రిపోర్టులు చేశారు సార్? చెక్ చేసే
అదే ఇప్పుడు ఈ స్టేట్మెంట్లు, ఇప్పుడు ఈ స్టేట్మెంట్లు ఉన్నాయి కదా, మొత్తం అంతా స్టేట్మెంట్ వేసాం, ఎంతెంత ఫండ్స్ వచ్చింది, ఎంతెంత రికార్డు ఉంది, ఇంకా వెరిఫై చేసి
హ్మ్. హ్మ్. సార్. హ్మ్. సార్, ఈ పారిశు పారిశుద్ధ్యము, బ్లీచింగు వాటి మీద బిల్లులు చేసుకున్నారు అని చెప్పేసి ఆరోపణ వచ్చాయి సార్. దీని మీద ఏమన్నా రికార్డ్ ఏమైనా చూసారా లేదా? ఎంత
లేదు చూస్తాము. ఇప్పుడు పారిశుద్ధ్యాన్ని ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఉపయోగిస్తాము, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఉపయోగిస్తాము, జనరల్ ఫండ్స్ కూడా మనం వాడతాము.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కూడా మనకు దాని ఇచ్చిన బిల్లులు మనం ఆర్డబ్ల్యూఎస్ఏ గారు ఇచ్చిన కౌంట్ సైన్ కూడా ఉన్నది, బిల్లుల పైన ఆర్డబ్ల్యూఎస్ఏ కౌంట్ సైన్ ఉన్నది, ఇవన్నీ విచారణ చేస్తాం.
హ్మ్. సార్. ఎంబుక్కులు అనేటువంటిది చెక్ చేసే చెక్ చే అంతకుముందు కూడా ఎంపీడీఓ గారు ఏమి
లేదు కదా, వాళ్ళు డిఎల్పో డిఆర్ఓ గారు కదా.
ఆ! ఆ! సార్.